నమస్తే పెద్ద మనిషి, ఏం పేరు నీ పేరు?
శ్రీరాములు.
శ్రీరాములా? ఏం కథ మరి, జోరుదారుగా ఎండ కొడుతుంది.
ఎండ కొడుతుంది, ఉన్న పొలాలన్నీ ఎండిపోయినాయి, ఏమీ లేవు, అంత చిప్పగా గొడ్లు మేస్తున్నాయి.
ఆ. ఏ ఊరు మీదే?
ధర్మాపురం మెగ్
ధర్మాపురం మేఘతండ.
ధర్మాపురం మేఘ్యాతండనా?
మెగ్గాతండ.
ఇప్పుడు ఏంది మరి కథ? ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమో వంద రోజులు అయింది, సెంచరీ కొట్టిండు పాలన, సీఎం. మరి ఎట్లుంది పాలన, ఎట్లుంది ఇప్పుడు?
ఏముంది పాలన, చెప్పిండు ఒకటి కూడా చేయలే.
ఉమ్. మరి కేసీఆర్ని కూడా ఇంతకుముందు ఇట్నే అంటారు కానీ జనాలంతా.
ఏ కేసీఆర్ మంచిగానే చేసిండు బాబు, మంచిగా.
కేసీఆరే మంచిగా చేసిండా? ఏం చేసిండు?
ఏం చేసిండు, రుణమాఫీ ఇచ్చిండు, ఈ rythubandhu ఇచ్చిండు, ఈ ధాన్యం కొన్నాడు, అన్నీ కంప్లీట్.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
నీళ్ళైతే పుష్కలంగా వచ్చినాయి మాకు.
ఉమ్. పుష్కలంగా వచ్చినాయి అప్పుడు.
అంత కొసగు.
మరి అయాలేమో ఇండ్లు ఇవ్వలేదని తిట్టిరి, ఆ, దళిత బంధు ఇవ్వలేదని తిడితిరి, గిరిజన బంధు ఇవ్వలేదని తిడితిరి.
దళిత బంధు ఆడిస్తాడు, దళిత బంధు లేకున్నా అవసరం లేదు,
అంతకుముందు వచ్చినా ఇప్పుడు రావట్లేదన్నా.
ఆ.
దళిత బంధు లేకున్నా అవసరం లేదే.
అవసరం లేదా?
ఎందుకే పది పది లక్షలు అంటే అన్ని వస్తాయి ఒక్కొక్కరు.
ఏ పది లక్షలు అంటే ఇప్పుడు లేను
ఆ.
మాకు ఎటుబడ్డ రుణమాఫీ,
అవి చేస్తూ కానీ
ఉమ్.
ఈ rythubandhu, ఈ నీళ్ళు, కరెంటు ఇంతవరకు ఉంటే చాలు మాకు.
ఉమ్, ఉమ్. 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 ఉమ్.
ఒక ఇండ్లు అంత.
ఇప్పుడే ఇట్ట అనిపిస్తుంది, అయాలనేమో అవి అనిపించే.
ఇక రోజు ఒక మాట కానీ
అలా వాళ్ళకి అనిపించిన వాళ్ళకి అనిపించింది.
ఆ. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి మంచిగా చేస్తాడు అనుకుంటారా మరి?
ఏమీ చేయట్లేదు రేవంత్ రెడ్డి, అనవసరం, ఒక్కటి కూడా చేయడు.
ఏం చేయట్లేడా? ఇప్పుడు ఫ్రీ బస్సు పెట్టే పెన్షన్ నాలుగు వేలు చేస్తా అంటుండే, ఇంకేం?
బస్సులు మన అన్నా
యాడున్నాయి నాలుగు నాలుగు వేలు, మూడు వేలే గతిలే కానీ నాలుగు వేలు ఇస్తున్నాడు, ఆ రెండు వేలే
ఆ.
అన్నా
ఇవ్వట్లే కానీ.
రెండు వేలేనా?
మనం బస్సు బస్సులు మనం పోతున్నాం బస్సు మీద
వచ్చినాయా ఈ నెల పెన్షన్ వచ్చినాయా?
ఆడ రెండు వేలు అవి రానే రాలే ఇంకా.
ఇంకా రాలే ఈ నెల. ఇప్పుడు పార్లమెంటుకు రేపు అన్ని గెలిపించారు అనుకో, అన్ని పథకాలు ఇస్తా అంటుండు మరి రేవంత్ రెడ్డి.
ఆయనకే గెలిపిస్తాం,
ఇస్తే మంచిదే. మరి
ఆ?
తెలంగాణకే ఇస్తారు మొత్తం.
తెలంగాణకి వేస్తారా?
దీనికి ఒక్కటి కూడా వేయరు.
ఎందుకని? ఆ, సర్లే, ఇగో ఎన్నికల తర్వాత కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేస్తే మంచిగా ఉంటుంది?
అదేలే
ఇంకా ఎన్నికలకు చాలా టైం ఉంది కానీ.
మాకు బ్యాంకు ఒకటి ఇవ్వాలి,
ఈ
ఉమ్.
మరి ఏక్ బాత్ కరో.
ఆగా
ఉమ్, ఉమ్.
ఇల్లు ఇవ్వాలి, ఇల్లు మాకు వాటర్ మాకు మూడు.
ఉమ్. ఆ. ఎందుకు చెప్పు కదా మనిషి, ఆయన అవి అడుగుతుండు.
ఆగా ఏది ఇచ్చినా కూడా ఆయన ఇయ్యడు, జాడు, ఇయ్యడు, అనవసరం ఏది.
ఇయ్యడా? నమ్ముతలేవా రేవంత్ రెడ్డిని? ఎందుకని?
వాడు ఇయ్యడు, చెప్పిండు, మాయ మాటలు చెప్పిండు, గెలిచిండు.
అర్థమైంది పొజిషన్.
ఉమ్. ఉమ్.
జనానికి మొత్తం అట్టే ఉంది, అర్థం అయిపోయింది, అందరికీ అయింది.
జనానికి అట్లా అర్థమవుతుంది. ఉమ్. ఇస్తాడేమోలే, ఇప్పుడే ఇప్పుడే వచ్చింది.
పచ్చి కాంగ్రెస్ ఉన్నోడు కూడా అదే చెప్తుండు, అదే చెప్తుండు, ఇక నమ్మట్లే.
పచ్చి కాంగ్రెస్ ఉన్న అంటారా? నమ్ముతలేరా? మరి ఓట్లు ఆడేట మునిగిరు మరి.
ఇక ఏమన్నా నమ్మిర్రు, చేస్తాలే అని నమ్మి
మరి మీ మీ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి, ఆయన కూడా నిలబెట్టుకుంటాడులే కానీ ఇంకా టైం ఉందిగా.
నిలబెట్టుకో. టైం ఉంటే ఆడ నమ్మకం తక్కువ ఇక చేయడు.
ఉమ్. ఉమ్. చేయడా?
ఏంది ఏ ఏళ్ళ ఎకరాలు ఎండిపోయినాయి మొత్తం.
వేల ఎకరాలు ఎండిపోయినాయా? నువ్వు ఎన్ని ఎకరాలు వేసినావు?
నేను వేసిన నా ఎనిమిది ఎకరాలు
ఎనిమిది ఎకరాలు. మరి ఎట్లుంది, మంచిగా ఉందా?
అన్నీ ఎండిపోయినాయి, ఒక ఎకరం కూడా పారట్లే.
ఎందుకు నీళ్ళు వస్తలేవు? వస్తాయిగా శ్రీరామ సాగర్ ప్రాజెక్ట్.
ఎక్కడ నీళ్ళు ఇవాళ నెల రోజుల నుంచి నీళ్ళే లేవు,
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
పోయిండు మొత్తం పొలాలు మనం
నెల రోజులు అయినాయి, చుక్క నీళ్ళు లేవు.
ఆ, ఆ.
పోయినాయి.
వస్తలేవా నీళ్ళు?
అస్సలే చుక్క నీళ్ళు లేవు.
ఎట్లా మరి ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేయమంటావు చెప్పు?
ఏం చేస్తాడు ఇక, అంతే ఆయన బొంద.
మరి మీ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి చెప్పిర్రా ఈడ?
ఏం చెప్తావు, నాకు ఏం లేదు, అధికారం లేదు అంటున్నాను.
అధికారం లేదంటుండా? అప్పుడే మొదలు పెట్టిండు. వస్తుండా? వచ్చిండా గెలిచినాక వస్తుండా?
రావట్లే, రాడొస్తాడు ఇక ఏం చేస్తాడు ఆయన, ఒక్కడే గెలిచిండు ఇక్కడ. యాడ వాళ్ళ కాడ పోతే ఎవరైనా నువ్వు అని అంటారు.
అంటారా? ఓర్లు అంటారా?
అంటారు మరి, బలం లేదు,
మరి నేను జగదీష్ రెడ్డి suryapet నుంచి వచ్చినా అని చెప్తా ఏ ఇది మరి
ఏ అనవసరం. అప్పుడు మాత్రం చుక్క ఎప్పుడు అసలు నీళ్ళంటే తగ్గనే తగ్గలే, మొత్తం కొసదాకా బారినాయి.
మూడు ఎకరాలు పొలాలు మొత్తం అయిపోయినాయి.
అయ్యాలే బారినాయి.
మొత్తం ఆరు రోజులు పడినాయి.
మొత్తం
మరి అయ్యాల పెన్ వాళ్ళ కూడా కొన్ని మండలాలు బారలేదని తిట్టిరుగా మరి అప్పుడు.
అదే మరి అనేది
అంతా బారినాయి. ఆ నెరి కొసకంటే అక్కడ బారలే అయ్యా, నెరి కొసన
అంత పడలే.
ఇప్పుడు ఇప్పుడు అసలుకే పోయిందా మరి?
మాకే లేదు గతి, అసలుకే పోయింది గతి.
ఇప్పుడు అసలుకే పోయిందా?
మా మూడేళ్ళు పోయింది.
అసలుకే
అంతమంది ఇచ్చే నీళ్ళు మాకే పొలానికి పోయినాయి.
ఇది బాగుంది కానీ కథ. మరి ఆయన ఇస్తలేడనే, నీళ్ళు నిండా ఇస్తలేడనే
ఓ
ఆ మోటరు ఆ
ఈయనని గెలిపిస్తే ఉన్నాయి పోయినాయి.
అడుపోయి అడుపోయి చూస్తే పొలాలు ఇంత ఎత్తు మొత్తం ఎండిపోయినాయి, తెల్లగా వెళ్ళి ఎండిపోయినాయి మొత్తం.
మోటార్ ఫిట్ చేస్తే వచ్చు కానీ బొగ మాట్లాడుతున్నాం టీవీలో కానీ అనకం బొగ మాట్లాడుతున్నారు revanth రెడ్డి కానీ
ఎండిపోయినాయి. మరి ఎట్లా దీని పరిష్కారం ఏంది మరి?
ఏం చేస్తాం ఇక, ఇక మేము చావాల్సిందే, వాళ్ళ ఆయనకేముంది.
మీరే చెప్పారు ఇక మాకేముంది.
వాళ్ళకేం కాదు, చల్లగా ఏసీ రూమ్లలో వంతారు.
మీకు
కాకపోతే మేము నీళ్ళు ఇయ్యను మీరు చేయకురంటే అట్లనే బాగుండు. ఏముంది, రెండు లక్షలు పెట్టిన ఎనిమిది ఎకరాలు పెట్టుబడి అంటే ఖతం అయిపోయింది.
పెట్టుబడి ఎనిమిది లక్షలు ఆగమైన.
మూడు ఎకరాలు ఇడిచిపెట్టి వచ్చిన
రెండే రెండు లక్షలు రెండు లక్షలు పెట్టుబడులు, వడ్లు అయితే నాటుకూళ్ళు అయితే అన్నీ
మరి rythubandhu వస్తూనే ఉన్నాయి అడగా.
ఆడ వచ్చి తెచ్చిన ఎవరికి రావట్లేదు.
రాజభవన్ రెండు ఏళ్ళు మూడు ఏళ్ళు వస్తాయి. ఏం దేనికి వస్తాయన్నా అది?
వచ్చినాయా rythubandhu?
ఏ రాలే, ఓ ఎకరం వాళ్ళకి ఇచ్చిరా అంటారు, మరి ఆ ఎకరంలో వచ్చినాయో రాలేదు.
వచ్చినా వచ్చినాయి, రానా రాలే. ఎవరి బాధ వాళ్ళకు ఉంది.
ఇంకా rythubandhu కూడా రాలే, కష్టం అవుతుంది అయితే
వచ్చిన వచ్చి వచ్చిన వచ్చినాయి, రాలే రాలే
కష్టమే.
మొత్తానికైతే ఇట్ట అయింది వ్యవహారం.
పరిస్థితి.
చెట్టు కింద కూర్చొని ఆలోచించే పరిస్థితి వస్తూ ఉంది.
ఏం చేస్తాము, ఓ తలకాయ పట్టుకున్నాం రైతులు మొత్తం.
ఎట్ట మరి నాయకులంతా అట్నే అవుతుండ్రు, మరి ఏం చేయాలి మరి? నువ్వే నువ్వే నీ పేరేం పేరు?
ఏం చేస్తాం, నీళ్ళే శ్రీరాములు.
శ్రీరాములు
మరి నువ్వు ఈసారి పార్లమెంట్కి ఎందుకు నిలబడొద్దు?
నేను నిలబడుతున్నాను,
చాలా ప్రేమ చానే
ఇప్పుడు రెండు లక్షలు ఆగమైన పెద్ద మనిషి నువ్వు, ఓ రైతువి, మరి నామినేషన్ వేసి నువ్వు నువ్వు పార్లమెంట్కి ఎందుకు పోవద్దు అంటే మామూలుగా అనట్లే, ఎవరికైనా హక్కు ఉంది ఇక
ఏం చేస్తా. మన హక్కు ఉందిలే కానీ అంత ఉండొద్దు ఆ దమ్ము నా నిలబడటానికి.
నిలబడటానికి ధైర్యం చాలతలే.
పెద్ద మనిషి అంటే మా సోన మా అనంతపురం పంపిస్తుంది తెచ్చుకున్నా మా
నాకు చదువు రాదు, నేను ఏడపోయి నిలబడతా.
మరి చదువుకున్న వాళ్ళంతా పనులు చేస్తలేరు కానీ ఇప్పుడు ఆయన నేను నాలుగు వేలు పెన్షన్ తెస్తా అనే, ఆ నీళ్ళు ఇస్తా అనే, ఇప్పుడు నీకు రెండు లక్షల రుణమాఫీ అనే మరి అని చెప్పే మరి ఇప్పుడు మరి వాళ్ళు కూడా చేస్తలేరుగా.
అన్నీ అబద్ధం. ఏం చేస్తారు, అంతా అబద్ధం మాటలు.
మన చదువులేదు పాడలేదు.
ఏదో
అడుగుతా రేపు ఓట్లకు వస్తే అడుగుతా మరి ఇవన్నీ.
ఎందుకు అడగం, ఓ అసలు కర్రలు పట్టుకుంటారు వచ్చి అడిగితే.
ఇప్పుడు రెండు లక్షలు ఆగమైనవు నువ్వు, రెండు వేలు ఇవ్వగానే ఓటేస్తావు, వేస్తావా? రెండు వేలు ఇస్తా ఏవా?
ఎవరు రెండు రెండు వేలు ఏం చేసుకుంటే మొత్తం ఎండిపోతుంటే రెండు
లక్ష లక్షలు పొలానికి పోయినాయి, రెండు వేలతో బాగుతాం మేము.
ఇప్పుడు గుర్తు పెట్టుకుర్రు మరి ఈసారి అయితే లక్షలు లక్షలు ఆగమైంది, ఇప్పుడు గుర్తు వస్తూనే ఉంది.
వేలతోనే ఫుల్లు ఫుల్లు.
వస్తుంది మరి
ఇటు వస్తే నేరి ఇంకా మా నా మాకన్నా వస్తుంటే ఆ తండకు పోతే ఇంకా కర్రలే పట్టుకుంటారు.
అనా అనా
కర్రలే పట్టుకుంటారా ఎవరు వచ్చినా?
యమ
అసలు బా- ఇటు సైడ్ మరి పోయినసారి కూడా ప్రచార ఎలక్షన్ల ప్రచారం ఇప్పుడు కూడా ఓలు రాలే వీడికి.
అప్పుడు రాలే, అప్పుడు ఈయన బాగా చేస్తా అని
అన్నా నీళ్ళు వచ్చినా
ఉమ్, ఉమ్,
బొంకిచ్చిండుగా, ఫుల్ చేస్తాడని అనుకుర్రు.
బాయ్ మోటార్ పెట్టలే, ఆ నీళ్ళు నేను చూడు ఈ బాయిలా
ఉమ్, ఉమ్.
జరి కొద్దిగా ఈ గుట్ట దాటితే అసలు ఏమీ లేవు.
ఇదే తాగట్లే.
మొత్తం అసలుకే లేవు.
ఇంకా అసలుకే లేవు.
యాడి మాకు
మాయ అంటే కొద్ది కొద్ది బావులు ఉన్నాయి, కొద్ది కొద్ది బారుతున్నాయి.
ఆ, మిగతా వాళ్ళంతా ఆగమే ఉంది వ్యవహారం.
వాళ్ళకైతే మొత్తం గుడ్డు మేస్తున్నాయి మొత్తం.
మొత్తం
ఆ, మరి ఇప్పుడు వీళ్ళకి ఏం చెప్తావు చెప్పు? ఇప్పుడు నీ ముందడికి ముఖ్యమంత్రి వచ్చి నీ ముందర కూర్చుండు అనుకో, ఏం చెప్తావు చెప్పు?
జీవాలు
ఏం చెప్తా ఇక,
ఆ,
ఉన్నది చెప్పు.
ఉన్నదే చెప్తాను. ఏం చెప్తా,
ఉన్నదే చెప్తావు.
ఇల్లు బ్యాంక్ మాఫీ చేయి,
ఉమ్, ఉమ్,
ఆరు ఉన్నదే చెప్తాను.
వాటర్ పంపి.
ఏం చెప్తాను,
ఉమ్. నువ్వు చెప్తే ఎట్టుందిగా, ఇట్రా నువ్వు ఇట్రా, ఏం పేరు నీ పేరా?
రవీందర్
ఇప్పుడు ఆ పెద్ద మనిషి చెప్తా ఉంటే నువ్వు చెప్తా ఉన్నావు.
ఇక ఆయన చెప్పినంతే ఉంటుంది.
ఇప్పుడు నీకు ఏ
అంతే మరి.
పెద్ద మనుషులు చెప్తారు.
ఏమేం కావాలి చెప్పు?
ఏం కావాలి
మాకు బ్యాంకు మాఫీ కావాలి ఒకటి, రుణం మాఫీ ఒకటి,
ఆ, ఆ,
అదే
ఇల్లు ఒకటి, కాలువ నీళ్ళు ఒకటి కావాలి మాకు,
ఆ, ఆ,
కరెంట్ ఒకటి
మీ కరెంట్ ఒకటి.
ఆ.
మిగతా మీరు ఏదైనా చేసుకో సార్.
ఏదైనా చేసుకోంటావా?
ఈ నాలుగు ఉంటే చాలు మాకు.
మరి ఇంట్లో ఏమైనా వస్తున్నాయా ఇప్పుడు నువ్వు అడిగినట్లు ఏమైనా వస్తున్నాయా?
మరి ఏది
ఏమి రాలే.
ఏది రావట్లే.
రాటే వాని ఇష్టం మేము కదా.
ఆ.
ఇంతవరకు మేము అడిగేది మేము
తెల్ల
అడుగుతారా మరి ఇంకా వచ్చినప్పుడు రేపు ఓట్లకు వచ్చినప్పుడు అడుగుతారా?
అదే అప్పుడు అడతాం. ఇప్పుడు మేము డౌట్ ఏముంది అన్న అలా
గెలిచిన
ఇంతేనా లేదంటారు వెయ్యి రెండు వేలు ఇచ్చి సపోర్ట్ చేయకపోతే?
ఏ అట్లే
మాకు సంబంధం లేదు. అవి అవి తింటున్న ఏరే దొంగ దొంగలు వారు ఏరే ఊరు,
ఆ,
ఎవరో
మాకు సంబంధం లేదు.
ఆ, ఉమ్, ఉమ్.
మేము రైతులం, రైతు బిడ్డలం.
వస్తున్నాం మేము.
నమ్మరు ఈసారి అయితే ఇక ఎవరిని.
ఎవరు నమ్మరు,
ఈ నెంబరు ఆ నెంబరు అన్న
ఉమ్,
అస్సలు నమ్మరు.
రైతు బిడ్డలు మేము. మా పొలాలు మొత్తం ఆగమైపోయినాయి.
ఉమ్. నువ్వెన్ని ఎకరాలు వేసినావు?
ఆరు ఐదు
ఆయన రెండు
ఐదు ఎకరాలు
ఎకరాలు ఆడ గుడి కాడంతే మూడు మొత్తం పోయింది.
మొత్తం ఏం లేదు, గొర్రె గొర్రె జీవాలు మేస్తున్నాయి.
జీవాలు జీవాలు ఇచ్చినాం.
మొత్తం జీవాలకు ఇచ్చినావు.
ఏం చేస్తాడు?
ఏం చేయాలి మరి?
ఎంత పెట్టుబడి పెట్టినావు మరి అందులో?
పెట్టుబడి
నీకు తెలియదా?
ఆ.
మొత్తం పెట్టిండు, తీరా నోటికాడికి వచ్చారు.
పెళ్ళి మేము కోసి కోసే టైం అయిపోయింది. లాస్ట్ పైన లాస్ట్ కోసే టైం అయిపోయింది.
కోసే టైంలో పోయింది. అయ్యో,
మొత్తం జీవాలు
మీరు
మరి ఇప్పుడు ఏమన్నా నష్టపరిహారం కట్టిస్తారా మరి వీళ్ళు ప్రభుత్వాలు మీకు ఏమైనా కట్టిస్తారా అనుకుంటారా?
ఏది ఎవరైనా ఉండరా?
మరి వాళ్ళు కాడి వాళ్ళు వస్తేనే ఇప్పుడు మనం చెప్పేది
అసలు ఎవరు ఎవరిని అడుగుతాం, ఎవరు
ఆ.
ఎవరు పోయి అడుగుతారు?
ఎవరు పోయి అడదాం సార్ ఇప్పుడు?
జాడే లేదు.
జాడలేరు ఎవరు?
ఎవరు
ఎవ్వరు లేరు.
ఆ, ఆ,
ఎవరు రావట్లే, ఎవరు పోయి అడదాం?
గొడ్లు మేస్తున్నాయి, నువ్వు ఆడ చేసినావు అంటాడు రేపు.
ఆ.
నువ్వు పది మా
గొడ్లు మేసిన నువ్వు యాడ్ చేసిన అంటాడు. అంటే నువ్వు పొలం కూడా నా గడ్డికి మే మేకలకేస్తానికి చేస్తారా బర్రెల గొడ్లకి?
ఏం చేస్తావు అట్లా అంటారు వాళ్ళు.
ఏం చేద్దాం మరి? ఆ పరిస్థితి వచ్చి మాకు
ఆహా, రేపు వచ్చినా అంటారు అంటావు. ఆ, ఇది మంచిగానే ఉంది కథ.
అదే మాట్లాడతాం.
రేపు
ఇప్పుడు జీవాలు
ఉం.
వచ్చి జీవాలు మేసిన దానికి ఆడ చేసినావు నువ్వు పొలమేం చేయలేదు అంటారు వాళ్ళు.
చూ చూపెడతాం అలా కూరగాయలు.
పొలం చేయలేదు అంటారు. అంటే వరి పొలం వేసి బర్రెలకు బర్రెలకి ఏమని చెప్పిన.
ఏం చేద్దాం మరి?
ఉం, ఇట్టుంది కథ మరి. సరే మరి ఈసారి అయితే ఓట్లు ఇప్పుడు జాగ్రత్తగా చూసి ఓటు వేసుకోరి.
సరే ఓకే,
ఎంపీ ఓట్లు వస్తాయి,
ఇవి కూడా చెప్తున్నాం కా.
అదే అడుగురి రేపు మరి ఇప్పుడు మీ పొలాలు ఎండిపోయిన గురించి కూడా అడగాలి రైతులకు
ఎంపీ ఎంపీ ఓట్లు మొత్తం అదే
వాళ్ళు
నష్టపరిహారం.
వేస్తారు.
వస్తే వాళ్ళ వాళ్ళు తీసిపోయి ఆడపోయి చూపెడతాం.
ఆ, లేదంటే మీకు పైసలు ఎక్కువైతే ఇక ఏం లేదు.
ఆడపోయి చూపెడతాం, పొలం చూపెడతాం.
ఉం.
ఓ ఎకరా.
ఏ.